రాష్ట్రాల్లో భారీ వర్షం కురుస్తోంది. తొలకరి వాన పలువురికి సంతోషాన్ని ఇవ్వగా కొంతమందికి ఇళ్లలో విషాదం నింపింది. పలు ఘటనల్లో ఏడుగురు మృతి చెందారు. పిడుగుపాటుకు పల్నాడు జిల్లా ఉటుకూరులో తల్లి కూతుళ్లు నాగేంద్రం, నాగరాణి చనిపోగా ఏలూరు జిల్లా ఎడవల్లిలో రామారావు, తాడువాయిలో నాగేశ్వరరావు మరణించారు. మెదక్లో కోళ్లఫారం గోడకూలి ఏపీకి చెందిన సుబ్రహ్మణ్యం, నాగు మృతి చెందారు. ఇటు వర్ధన్నపేటలో ఎదురుగాళ్లకు చెట్టు కూలి దయాకర్ అనే వ్యక్తి మృతి చెందారు. భారీ వర్షానికి ఎదురుగాళ్లకు చెట్లు, విద్యుత్ స్తంభాలు విరిగిపడ్డాయి. పలు చోట్ల విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడింది. అరటి, మామిడి పంటలకు నష్టం వాటిల్లింది. పిడుగుపాటుకు ఐదుగురు, వేర్వేరు ఘటనల్లో మరో ఇద్దరు, మొత్తం ఏడుగురు మృత్యువాత పడ్డారు. పల్నాడు జిల్లా క్రోసూరు మండలం ఉటుకూరులో మొక్కజొన్న చేలో పనిచేస్తున్న సమయంలో పిడుగుపాటుకు నాగేంద్రం, ఆమె కుమార్తె నాగరాణి మరణించారు. అదే మండలం కుందిరివాని పాలనకి చెందిన కోటేశ్వరరావు, ఆయన మేనల్లుడు గోపి గొర్రెలు మేపుతుండగా పిడుగుపడి అక్కడికక్కడే మృతి చెందారు. కొబ్బరి చెట్టు విరిగి మీద పడ్డంతో పశ్చిమ గోదావరి జిల్లా పాలకోడేరు మండలం శృంగవృక్షం గ్రామానికి చెందిన రైతు నిమ్మల శ్రీనివాస్ మృతి చెందారు. ఆచంటకు చెందిన కౌలు రైతు శివయ్య వర్షానికి ధాన్యం బస్తాలు తడవకుండా బరకాలు కప్పుతుండగా ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. స్థానికులు ఆచంటలో సిహెచ్సికి తరలించగా అప్పటికే మృతి చెందినట్టుగా నిర్ధారించారు. ఇటు ఏలూరు జిల్లా లింగపాలెం మండలం ఎడవల్లిలో పశువులు మేపేందుకు వెళ్లిన రామారావు పిడుగుపాటుకు అక్కడికక్కడే మృతి చెందారు.
ఈదురుగాలులకు కృష్ణా జిల్లా గుడివాడలో పలుచోట్ల భారీ వృక్షాలు, విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. దీంతో ట్రాఫిక్ స్తంభించిపోయింది. బస్టాండ్ పూర్తిగా మునిగిపోవడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. ఇక కోనసీమ జిల్లా ఆలమూరు మండలం బడుగువానిలంక, శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం కేశవరాయపురం, లావేటిపులం, అలాగే జీజీ వలస, సంతవలసలో, ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలంలో అరటి చెట్లు, బొప్పాయి చెట్లు విరిగిపడ్డాయి. ఇటు కృష్ణా జిల్లా బాపులపాడు, గన్నవరం, ఉంగుటూరు, అవనిగడ్డ, నాగాయలంక తదితర మండలాల్లో వర్షానికి ఈదురుగాలులకు మామిడికాయలు నేలరాలాయి. ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాల్లోని పొలాల్లో ఎండబెట్టిన మొక్కజొన్న, కళ్ళాల్లో ఎండబెట్టిన ఎండుమిర్చి తడిచిపోవడంతో రైతులకు నష్టం వాటిల్లింది. తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరంలో గంటన్నర పాటు భారీ వర్షం కురవడంతో railway station road, Tadithota, Shyamala centre, Kambala Cheruvu ప్రాంతాలు నీట మునిగాయి. హైటెక్ బస్టాండ్ జలమయమైంది. కడియంలో విద్యుత్ స్తంభాలు విరిగిపడ్డాయి. కాకినాడ జిల్లాలో శంఖవరం, రౌతులపూడి, ప్రత్తిపాడు మండలాల్లో భారీ వర్షం కురుస్తుంది. ఇటు ఎన్టీఆర్ జిల్లా వీరులపాడు, రెడ్డిగూడెంలో వృక్షాలు నేలకొరిగాయి. పార్వతీపురం, మన్యం, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, విశాఖ జిల్లాల్లో కూడా వర్షాలు కురుస్తాయి. ఇటు హైదరాబాద్ను అకాల వర్షం అతలాకుతలం చేసేస్తుంది. సిటీ అంతటా ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురుస్తోంది. వర్షంతో పలు చోట్ల భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అటు మెట్రో సేవలు ఆగిపోవడంతో ప్రయాణికులు ఇళ్లకి చేరేందుకు కష్టమైంది. సాయంత్రం మొదలైన గాలివాన మిడ్ నైట్ వరకు ముప్ప తిప్పలు పెట్టింది. జస్ట్ మూడంటే మూడు గంటల్లో పది సెంటీమీటర్ల వర్షం పడడంతో రోడ్లన్నీ జలమయమైపోయాయి. కాలనీల్లో నీళ్లొచ్చాయి, చెట్లు కూలాయి, కరెంట్ కట్ అయిపోయింది. దీంతో జీహెచ్ఎంసీ అధికారులు, సిబ్బంది అప్రమత్తమయ్యారు.
అటు షేర్లింగంపల్లిలో అత్యధికంగా పది పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షం పడగా ఆ తర్వాత కూకట్పల్లిలో ఏడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వాన పడింది. మియాపూర్లో పది పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షం నమోదైంది. ఉత్తర హైదరాబాద్లో మొత్తంగా నలభై మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఆల్వాల్లో ఏడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైనట్టుగా హైదరాబాద్ వాతావరణ శాఖ వెల్లడించింది. మరోవైపు తెలుగు రాష్ట్రాల్లో ఐదు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. దాదాపు అన్ని జిల్లాల్లో రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ ఇప్పటికే ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. మూడు రోజులు పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని పేర్కొంది.